హాయ్ అండి అందరికీ, welcome to Nani Swathi vlogs. ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా? నెయ్యి చేస్తున్నానండి. ఎప్పుడూ చేయలేదు, ఇది ఫస్ట్ టైం అనమాట. మాకు ఏదైనా అవసరమైతే విశాఖ డైరీ దగ్గర కదా మాకు, సో విశాఖ డైరీ నుంచి తెచ్చుకుంటామండి. మొన్న పూజలో కూడా మేము బూర్ల కోసమని విశాఖ డైరీ నుంచే తెచ్చుకున్నాం. సో ఇలాగే అనమాట, ఏదైనా కావాలంటే కొంచెం పావు లీటర్ అర లీటర్ తెచ్చుకుంటాం, అయిపోతుంది. సో ఎప్పుడూ చేయలేదనమాట నెయ్యిని ఇలా ఇంట్లోన పాల మీద మేగడతో. వీడియోస్ చూశాను, సో మనం కూడా ఒకసారి ట్రై చేద్దాం అని పాల మీద మేగడ ఉంచానండి. ఎప్పుడు మేగడ ఉంచను, ఎందుకంటే ఆ మేగడంటే చాలా ఇష్టం నాకు, మా బాబుకి, మా పాపకు కూడా. సో నాకు కావాలి నాకు కావాలని పోటీ పడుతూ తింటుంటాం. సో అలాంటప్పుడు మేగడ ఎలా ఉంచుతాం చెప్పండి. సో ఈసారి ఎలా అయినా చేయాలి అని ఒక ఉద్దేశంతో పాల మీద మేగడ అలా ఉంచానండి. కొంచెం ఎక్కువైనప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను, ఫ్రిడ్జ్ ఎక్కువైనంత వరకు. ఎప్పుడైనా సరే పా అంటే మేగడ ఉంటుంది కదా, అది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మేగడ అనేది ఫ్రెష్గా ఉంటుంది, స్మెల్ గట్రా ఏమీ రాదు, నీట్గా ఉంటుంది అనమాట. డీప్ ఫ్రిడ్జ్లో పెడితే పాడవదు. సో ఇది మీకు టిప్ చెప్తున్నాను అంతేని, మీకు యూజ్ అవుతుందని. సో ఎప్పుడైనా నెయ్యి చేసేటప్పుడు ఒక ఒక ఐదు నిమిషాలు ఒక గంట ముందు మేగడంతా బయటికి తీసుకోండి. కూలింగ్ తగ్గిన తర్వాత కవ్వంతో అయినా కొట్టుకోవచ్చు, అలాగే మిక్సీ కూడా వేసుకోవచ్చు అండి. నేను మేగడంతా మిక్సీ చేశాను, అందులో ఒక రెండు ఐస్ క్యూబ్స్ వేసి. సో మిక్సీ చేస్తే వెన్నపూస ముద్దగా వచ్చిందండి. అది కూల్ వాటర్లో వేసి బాగా కడుక్కోవాలి. ఆ కూ చల్లదనానికి వెన్నపూస అనమాట కొంచెం ముద్దగా అవుతుంది. అది ఆ రౌ అంటే అలా కొంచెం రౌండ్ చేస్తాం కదా, ఆ ఫీల్ చాలా హ్యాపీగా అనిపించింది. నేను ఎప్పుడూ చేయలేదు కదా, సో నాకైతే కొత్తగా అనిపించింది అనమాట. ఆల్రెడీ మీలో ఎవరైనా నెయ్యి చేసి ఉంటే వాళ్ళు మీకు తెలిసే ఉంటుంది ఆ ఫీలింగ్ ఎలా ఉంటుంది ఏంటి. నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. సో రెండుసార్లు ఇలాగా వెన్నపూస అనేది బాగా నీట్గా కడుక్కొని ఒక దళసరి గిన్నె ఉంటుంది కదండి, అది ప్యాన్ మీద పెట్టుకున్నాను అనమాట. స్టవ్ మీద పెట్టి ఈ వెన్నపూస అంతా వేసుకున్నాను. అది అలాగా వేడికి వెన్నపూస అలా కరుగుతూనే ఉంది. స్టార్టింగ్ వైట్గా చిన్న చిన్న ముక్కల్లా ఉంటుంది, కొంచెం టెన్షన్ పడకూడదు, అలానే ఉంటుంది నెయ్యి. సో అలాగ వెన్నపూస కడుగుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉంటే ఏంటంటే అడుగు పట్టదు, ఈవెన్గా స్ప్రెడ్ అయ్యింద స్ప్రెడ్ అయ్యి మొత్తం వెన్న నీట్గా వస్తుందండి నెయ్యి వెన్నపూస నుంచి. సో చూసారా, ఆల్మోస్ట్ నాకు నెయ్యి వచ్చేసింది, ఇంకా కలుపుతూ ఉన్నాను. సో ఈ నెయ్యి చేసేటప్పుడు మా ఇల్లు అయితే ఎంత స్మెల్ వస్తుందో తెలుసా, చాలా స్మెల్ వచ్చింది. సో మీలో ఎంతమందికి నెయ్యి స్మెల్ అంటే ఇష్టం? నాకైతే చాలా ఇష్టం. సో నెయ్యి ఇంకా స్మెల్ రావాలంటే ఇందులో కొంచెం యాలకపళ్ళు, ఆ బిర్యానీ ఆకు వేసుకున్నాను. అవి నార్మల్గానే నెయ్యి స్మెల్ అంటే స్మెల్ బాగుంటుంది. సో నెయ్యిలో వేస్తే ఇంకా స్మెల్ ఇంకెలా ఉంటుందో మీరే చెప్పండి.
సో చాలా బాగుంది. ఇంకా అలాగ బ్రౌనీస్ అయినప్పుడు సో యాలకపళ్ళును బిర్యానీ ఆకు వేస్తాను. ఇంకా రెండు నిమిషాలు అలా కలుపుతూ కలిపేసి ఆపేసుకోండి. కొంచెం చల్లగా అయింది అంటేనే స్ట్రైనర్లో తీసుకోండి. ఆ పైన వచ్చిన రెడ్డిష్గా ఉంటుంది కదా, దాన్ని ఏమంటారు, గోదావరి అంటారు, వెనపూసలా ఉంటుంది కదా బ్రౌనీస్గా. సో దాంతో నేను డూప్ స్టిక్ చేద్దామని అనుకుంటున్నాను. ఆ వీడియో కూడా పెడతానండి. సో నా వీడియోస్ ఎవరైనా ఎవరైనా చూస్తే, ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఎంతమంది చూసినా లైక్ చేయట్లేదు. సో మీరు ఇచ్చే ఒక్క లైక్ నాకు చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. Thank you for watching. Bye bye. Keep smile.